హాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ. జై Chinnamasta. So I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మనము ఆసనాల్లో కూర్చొని చేస్తూ ఉంటాం కదా. అంటే ఆసనాలు అంటే మనం కూర్చునే సీట్ అన్నమాట. ఎట్లాంటి చోట మనము సాధన చేస్తే, దేని మీద కూర్చొని సాధన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయనేది చూద్దాము. ఓకేనా అండి? చాలామంది చూడండి, మనకు మీరు ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో చూసింటారు, కొంతమంది పెద్ద పెద్ద గురువులు కానీ ఒక చెక్క పీట వేసుకొని, చెక్కతో చేసిన ఆసనాన్ని వేసుకొని కూర్చొని ఉంటారనమాట. అది చాలా వెల్ you know design చేయబడి ఉంటుంది. సో అట్లాంటి వాటిలో కూర్చోకూడదని తంత్రశాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆ చెక్క ఆసనాల్లో కూర్చోవడం వలన మీకు ప్రమాదం అనేది సంభవిస్తుంది. రెండవది వచ్చేసి నేల మీద కూర్చొని ఉంటారు. నేల మీద కూర్చొని మీరు సాధన చేస్తే మీ ఎనర్జీ మొత్తం నేలలోకి వెళ్ళిపోతుంది. తర్వాత పత్రాసనం. కొంతమంది పత్రాలు వేసుకొని అంటే లీవ్స్ వేసుకొని చేస్తూ ఉంటారు. అలా చేయడం ద్వారా ఏకాగ్రత అనేది కంప్లీట్గా దెబ్బతింటుంది. బట్ నేను ఈ ఆకులు వేసుకొని కూర్చున్న వాళ్ళని అయితే ఎక్కడా చూడలేదండి. బట్ తంత్రం అలా చెబుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి గడ్డి వేసుకొని కూర్చొని నశిస్తారు చేస్తారు. గడ్డి వేసుకొని కూర్చొని చేస్తే కీర్తి అనేది నశిస్తుంది. తర్వాత కొంతమంది ఉట్టి పుణ్యానికి ఊరికి అలా కూర్చుంటారు, రాళ్ళ మీద కూర్చొని చేస్తారు. అలా చేస్తే వ్యాధులు వస్తాయి. మీరు రాయి మీద కూర్చున్న చాలామందికి ఇలాంటి వ్యాధులు వచ్చి ఇది అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే రాతి మీద కూర్చొని సాధన చేయవద్దు. నెక్స్ట్ వచ్చేసి వెదురు. వెదురు బొంగుల మీద సాధన చేసినా కూడా వ్యాధులు, కీర్తి నష్టం జరుగుతుంది. మరి ఏంటండి ఇలా ఉంది కదా, మరి ఏ ఆసనాలు అనేవి ఉత్తమము, ఎటువంటి ఆసనాల మీద కూర్చొని మనం చేయొచ్చు అంటే, నంబర్ వన్, కొన్ని రకాల జంతు చర్మాలు చెప్పున్నారండి, అవి వద్దు. నేను ఇంత డైరెక్ట్ మీడియా ఈ యూట్యూబ్ ముఖంగా నేను చెప్పలేను. ఓకేనా? సో మరి ఏవేవంటే దర్భకర్రలతో చేసినది నంబర్ వన్. ఓకేనండి, దర్భ పుల్లలతో చేసినది నంబర్ వన్గా చెప్తారు. తర్వాత మేకతోలుతో చేసినది కూడా నా మంచి ఫలితం అనేది ఇస్తుంది మేకతోలు. తర్వాత గొర్రె బొచ్చు అంటే ఉన్ని అంటాం కదా, సో గొర్రె ఉన్నితో చేసిన షాల్వాలు కానీ అట్లాంటి కంబళ్ళ మీద కానీ మనం కూర్చొని చేసిన చాలా ఉత్తమమైన ఫలితం వస్తుంది. ఈ దర్భలు తర్వాత ఇవి ఇవి మేజర్గా అన్నమాట. ఈ మూడు వేలు కొన్ని రకాల చర్మాలు చెప్పున్నారు. బట్ ఆ చర్మాల గురించి మనకొద్దు, ఎందుకంటే కొన్ని నిషేధిత జంతువులు ఉంటాయి కాబట్టి వాటి గురించి మనం మాట్లాడుకోకూడదు. సో కాబట్టి ఇవి అండి. అంతేకాని మీరు పెద్ద పెద్ద సింహాసనాలు, పెద్ద పెద్ద చెక్క సింహాసనాలు చేయించుకొని కూర్చొని మీరు ఎంత లబ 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 కొట్టుకున్నా కూడా మీకు ఫలితం అనేది రాదు అని తంత్రశాస్త్రం చెబుతుంది. తంత్ర అనేది చాలా నిష్పక్షపాతంగా పక్కాగా చెప్తుందండి. ఓకేనా? దాని బదులు మీరు ఒక మంచి గొర్రె ఉన్నితో చేసిన బ్లాంకెట్‌తో వేసుకొని కూర్చుంటే, లేదా దర్భ చాప వేసుకొని కూర్చుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని తంత్రశాస్త్రం చెబుతుంది. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. And జ అండ్ సెప్టెంబర్ పదహారు జరిగే త్రిపుర సుందరి యొక్క వామాచార పూజలో పాల్గొనాలనుకునే వాళ్ళు ఈ కింద ఉన్న నంబర్కు కాల్ చేయండి. Thank you so much.